హలో అండి, it's Friday morning routine. So ఆ రోజు ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి తొందరగా లేచి పనులన్నీ కూడా చేసేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంక ఇల్లంతా కూడా నీట్గా సర్ది పెట్టేసుకున్నా. ఇంకా తలకి ఆయిల్ పెట్టుకోకైతే త్రీ డేస్ అయిపోతుందన్నమాట. ఇంక అందుకనే కొంచెం హెడ్ మసాజ్ కూడా చేసుకుంటూ ఉన్నాను ఇక్కడైతే. సో నేను ఏంటంటే హెడ్ బాత్కి ఒక వన్ అవర్ ముందైనా సరే ఇలా ఆయిల్ పెట్టుకుని మసాజ్ చేసుకుంటూ ఉంటా. సో నార్మల్గా అయితే నైట్ పెట్టేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి కుదరనప్పుడు ఏంటంటే ఇలా వన్ అవర్ ముందు పెట్టుకొని ఒక గంట ఉండి తలస్నానం అయితే చేసేసుకుంటాను. ఇంకా చాలామంది kitchen tour చేయమని అడుగుతున్నారనమాట. సో ఈరోజు ఎలాగైనా షూట్ చేద్దామని అనుకుంటున్నా, దానికోసమే కొంచెం మంచిగా అయితే రెడీ అవ్వాలనుకుంటున్నాను. సో మొన్న క్రిస్మస్కి తీసుకున్న శారీ అనమాట ఇది. సో నాకు ఇలా సింపుల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఇలా మెత్తగా ఉంటే చీరలు బాగా అనిపిస్తుంది. సో నాకు కూడా కంఫర్ట్ అనిపిస్తుంది. ఇంకా లాంగ్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను kitchen tour చేసి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. నేను ఇంటికి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఈ త్రీ ఇయర్స్లో స్టార్టింగ్లో నా కిచెన్ ఎలా ఉంది, ఇప్పుడు నా కిచెన్ ఎలా ఉందో క్లియర్గా డిఫరెన్స్ అయితే చూపించాను. సో మీకు ఎవరికైనా చూడాలనిపిస్తే లాంగ్ వీడియోని అయితే చూడండి. చాలా చేంజెస్ చేసుకుంటూ కిచెన్ని ప్రజెంట్ అయితే ఇలా మెయింటైన్ చేసుకుంటున్నాను. అదే కాకుండా మనకి రెంట్ హౌస్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి కదా, సో వాటి గురించి కూడా క్లియర్గా మాట్లాడాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.